నేనంటే గడగడలాడిపోవాలి. మొత్తం ఈ మానవ జాతి నా పేరు వింటేనే హడలెత్తిపోవాలి. ఈ భూగోళాన్ని మొత్తం నేనే ఆక్రమించాలి. ఇంతకీ నేనెవరో తెలుసా? మీకు తెలియదు కదా. నేనే పాలిథిన్ భూతాన్ని. నేను మీతో స్నేహం చేస్తూనే వెనుక నుంచి మీ మీద విషాన్ని చిమ్ముతాను. చాప కింద నీరులా విస్తరించి ఈ భూమిని నా సంచిలో వేసుకుపోతా. మీ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా దానికి సంబంధించిన సామగ్రిని మోసుకొచ్చి సాధనంలా మీ ఇంటికి వస్తా. కూరలు, పండ్లు, స్వీట్లు, పూలు, పాలు ఏది మీ ఇంటికి రావాలన్నా నేనే మీకు ఆధారం. చివరికి నేను లేనిదే మార్కెట్ లేదు. చూశారా నా ప్రతాపం? చూశారా నా ప్రభావం? మీ సామానులను మోసుకొని మీ ఇంటికి వచ్చిన నన్ను చెత్త కుప్పలోకి విసురుతారు. కాలువలు, చెత్త కుప్పలే నా స్థావరాలు. అక్కడి నుంచి మానవ జాతిపై నా సమరభేరి మోగించి ఈ భూగోళాన్ని దడ దడలాడిస్తాను. మీ జీవితకాలం వందేళ్ళు, నా జీవితకాలం కొన్ని వందల ఏళ్ళు. చెత్తలో ఉన్నా, కాలువలో ఉన్నా, నేలపై ఉన్నా, నీటిపై ఉన్నా, ఎక్కడున్నా నేను క్షేమం, మీకు క్షామం. నేను ఎప్పటికీ భూమిలో కలవను. నాతోటి నేస్తాలైన దోమలు, ఈగలు పెరిగేందుకు చక్కని భవనంలా మారి దుర్గంధాన్ని వ్యాప్తి చేసే శిబిరంలా మారతాను. మలేరియా, ఫైలేరియా లాంటి రోగాలను మీపైకి దాడి చేయించి భూమిపై నీటిని కిందకు ఇంకకుండా అడ్డుకుంటూ పచ్చని మొక్కలు బతికే వీలు లేకుండా పచ్చదనాన్ని కబళిస్తాను. పర్యావరణాన్ని పాడు చేసి మానవ జాతికి మనుగడని ప్రశ్నార్థకం చేస్తాను. మానవ జాతిలో అజ్ఞానం, అవిద్య ఉన్నంత వరకు మీ నా మనుగడకు ఆటంకం లేదు. ఈ మధ్య మీరు గుడ్డ సంచులు, కాగితపు సంచులు, గోనె సంచులు ఇలాంటి అస్త్రాలను నాపై ఎక్కుపెడుతున్నారు. అయినప్పటికీ ప్రజల్లో అవగాహన లేనంత వరకు నన్ను ఎవరూ ఆపలేరు. నన్ను ప్రోత్సహించే కొందరు వ్యాపారులు ఉన్నారు. ఇది చాలు నేను మీ భూమిని నాశనం చేసి చేయడానికి. ఈ భూగోళాన్ని, పర్యావరణాన్ని నాశనం చేయడమే నా కోరిక. విద్యార్థులు నన్ను ఆపగలరా? ప్రయత్నించండి, చూద్దాం.